Hi yes, welcome to Eye TV Entertainments. మనకు నచ్చిన వ్యక్తులకు లేదా స్నేహితులకు, సన్నిహితులకు, బంధువులకు బహుమతులు ఇవ్వడం సర్వసాధారణమైన విషయం. అయితే బహుమతులు ఇచ్చే విషయంలో పలు జాగ్రత్తలు పాటించాలి. కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో బహుమతులుగా ఇవ్వకూడదు. వీటి వల్ల బహుమతులు ఇచ్చిపుచ్చుకునే వారి మధ్య గొడవలకు, మనస్పర్ధలకు దారితీస్తుంది. ఇంతకీ బహుమతిగా ఇవ్వకూడని ఆ వస్తువులు ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనలో చాలామంది పెళ్లిళ్లలో దేవుడి విగ్రహాలను, ఫోటోలను బహుమతిగా ఇస్తుంటాం. కానీ ఇలా ఇవ్వడం అంత మంచిది కాదు. అలాగే పిడికిల కంటే పెద్ద విగ్రహాలను పూజించడం, దేవుని ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. కాబట్టి దేవుడి ఫోటోలను ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెన్నులు, పుస్తకాలను బహుమతులుగా ఇవ్వడం సర్వసాధారణం. ముఖ్యంగా చిన్నారులకు పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి బహుమతులను ఇస్తూ ఉంటాం. అయితే ఇలా ఇవ్వడం మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో షర్ట్, క్లాత్, కర్చీఫ్, టవల్స్ లాంటివి బహుమతులుగా ఇవ్వకూడదని పండితులు చెబుతూ ఉంటారు. ఇలాంటివి ఇవ్వడం వల్ల తీసుకున్న వారికి, ఇచ్చిన వారికి మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. వాటర్ ఫౌంటైన్, అక్వేరియం లాంటి నీరు ఉండే వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లో బహుమతులుగా ఇవ్వకూడదు. ఇవి చూడ్డానికి బాగానే ఉన్నా వాటిని బహుమతిగా ఇవ్వడం వల్ల ప్రతికూల ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బహుమతులుగా ఇవ్వకూడని వాటిలో పదునైన వస్తువులు కూడా ఒకటి. కత్తులు, చాకులను బహుమతులుగా ఇచ్చేవారికి, తీసుకున్న వారికి మధ్య గొడవలు జరుగుతాయి. అందువల్ల పదునైన వస్తువులను ఎప్పుడూ బహుమతిగా ఇవ్వకూడదు. చాలామంది బహుమతులుగా వ్యాలెట్లను ఇస్తూ ఉంటారు. అయితే పర్సులు, వ్యాలెట్లను ఎట్టి పరిస్థితుల్లో బహుమతులుగా ఇవ్వకూడదు. ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా స్త్రీ పురుషులు ఇలాంటి వస్తువులను అసలు ఎక్స్చేంజ్ చేసుకోకూడదు. ఊరగాయలను ఫ్రీగా ఇవ్వడం కూడా మంచిది కాదు. వీటిలో ఉప్పు అధికంగా ఉంటుంది కాబట్టి ఉచితంగా ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనీసం వారి నుంచి ఒక్క రూపాయి అయినా తీసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.